Audio Jungle. Audio Jungle.
Hi friends అందరికీ. ఈరోజైతే నేను 1 ఇయర్కి సరిపడా గుమ్మడికాయ వడియాలు అయితే రెడీ చేస్తున్నాను. గుమ్మడికాయ వడియాలు అయితే ముందైతే మనం చేయడానికి ఏం చేయాలంటే గుమ్మడికాయనైతే శుభ్రంగా క్లీన్ చేయాలి. పైన బూజులా పట్టేసి ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయనైతే మొత్తం ఒక స్క్రబ్ తీసుకుని ముందైతే క్లీన్ చేయాలి. అదైతే నేను చూపించలేదు మీ అందరికీ. చూసారు కదా, అప్పుడైతే మొత్తం ఈ గుమ్మడికాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్ అయితే చాలా ఉంటుంది, ఇది చాలా ఓపికతో చేయాలి గుమ్మడికాయ వడియాలు అనేసరికి. చూసారు కదా, మొత్తం అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పుతో అయితే వాటర్ అంతా పోవాలి మనకి. కళ్ళుప్పు వేసి మొత్తం ఇదిగోండి ఇలా కలిపిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ మీద పోసుకుని బరువు పెడితే మొత్తం వాటర్ అయితే అంతా పోతాయి. పోయిన తర్వాత అయితే మనం దీంట్లో పిండి అయితే కలుపుకుని వడియాలు అయితే చేస్తాం. నేను చూపించాను కదా, ఈ విధంగా అయితే చేసి ఇదిగోండి ఉప్పు అయితే చాలా పడుతుంది దీంట్లోకి, కళ్ళుప్పు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిసిన తర్వాత ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అయితే క్లాత్ మీద కానీ ఒక నెట్ క్లాత్ కానీ ఏదైనా సరే మీకు ఏదైతే వీలుంటుందో అది తీసుకుని దాంట్లో ఇలా వేసుకుని మొత్తం మూటలో కట్టాలి. మొత్తం ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకున్న తర్వాత చూసారు కదా వాటర్ అయితే ఎలా వచ్చేసాయో. ఇదిగోండి చూడండి ఒకసారి. ఉప్పు వేసిన తర్వాత అయితే వాటర్ అయితే చాలా ఎక్కువగా వస్తాయి దీంట్లో. ఈ గుమ్మడికాయ వచ్చేసరికి అంతా వాటరే. ఆ వాటర్ పోవాలంటే ముందు ఉప్పేసి ఇలా కలుపుకున్న తర్వాత ఇదిగోండి మూటలో కట్టేసుకోవడం. మూట కట్టేసి ఒక రోజు ముందే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. అప్పటికప్పుడు అయితే చేయకూడదు, ఇదంతా కూడా ముందు రోజే చేయాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మొత్తం మూటలో కట్టాలి గట్టిగా. ఇప్పుడు కట్టేసరికి కూడా మనకి చాలా వాటర్ అయితే కట్టేటప్పుడే పోతాయి. ఇదిగోండి ఈ విధంగా చూసారు కదా నీళ్ళంతా ఎలా పోతున్నాయో. గుమ్మడికాయ వచ్చేసరికి మొత్తం వాటర్గానే ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం గట్టిగా కట్టేసి దీని మీద ఏదైనా బరువు పెట్టేసుకోవడం. ఆ నైట్ అంతా ఇలా ఉన్న తర్వాత దీంట్లో వాటర్ అయితే మొత్తం ఇంకిపోతాయి. చూసారు కదా గట్టిగా అయితే కట్టేసాను. దీని మీద నేనైతే ఒక వాటర్ టిన్ అయితే పెట్టాను. దీని నిండా వాటర్ పోసి బరువుగా ఉంటుంది కాబట్టి నేను వాటర్ టిన్ పెట్టుకున్నాను. అలాగే ఏదైనా పెద్ద రాయి అయినా పెట్టుకోవచ్చు దీని మీద. చూసారు కదా, దీని మీద అయితే ఒక టిన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత నేనైతే ముందు రోజే పప్పు అయితే నానబెట్టాను. ఇది కొలత ఉంటుందండి. ముక్కలు అయితే ఒక కొంచెం అంటే 8 తవ్వలు ఉంటే ఒక తవ్వ అయితే పప్పు అయితే నానబెట్టుకోవాలి. నాకైతే 2 కొంచాలు వచ్చాయి, అంటే 16 తవ్వలు వచ్చాయి అన్నమాట. నేనైతే ఒక కేజీ పప్పు అయితే నానబెట్టాను. నానబెట్టుకున్న తర్వాత దీంట్లో పండుమిర్చి వచ్చేసరికి చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం పండుమిర్చి పచ్చిమిర్చి వేసాను నేను దీంట్లో.
ఇవైతే కొంచెం కచ్చాబిచ్చగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. పప్పు అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. ఎంతైతే కావాలో అంత పిండి అయితే కలుపుకున్నాను నేనైతే. ఇది కూడా నేనైతే పప్పు వచ్చేసరికి పట్టున్న పప్పు తీసుకున్నాను. ఆ పట్టు కూడా వేస్ట్ చేయకుండా దాంతో కూడా వడియాలు చేసుకోవచ్చు. అది కూడా ఇదే వీడియోలో ఉంది ప్రాసెస్ అయితే చూడండి, ఆ పట్టు పప్పుతో కూడా వడియాలు ఎలా చేయాలో. తర్వాత అయితే నేనైతే కచ్చాపిచ్చగా మిరపకాయలు అయితే మిక్సీ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే పట్టు, ఈ కడిగిన పట్టు అనమాట. ఆ పట్టు కూడా కొంచెం కచ్చాపిచ్చగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇది నిన్నైతే కోసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ, ఇదైతే చూసారు కదా నీరంతా పోయింది. నీరంతా ఇంకిపోయిన తర్వాత ఈ విధంగా అయితే తయారవుతుంది. చూసారు కదా, ముద్దలా తయారైపోతుంది ఇలాగా. ఇదైతే మనం కొంచెం చేత్తో మదిపేసుకోవడం, ఇలా మెదిపేసుకుంటే పొడి పొడిలా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇదిగోండి నేను అయితే గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంది కదా మినప్పిండి, ఆ పిండిలో అయితే నేనైతే మొత్తం ఈ ముక్కలన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు కూడా మనకి ఎంత పిండి అయితే అవసరం ఉంటుందో అంత పిండే మనం కలుపుకోవాలి దీంట్లో. ఈ వడియాలు వచ్చేసరికి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, కచ్చాపిచ్చా కొట్టుకున్న పేస్టు, ఆ పేస్ట్ అయితే ఫస్ట్ అయితే వేసుకోకూడదు. ఎందుకంటే మన చెయ్యి అయితే చాలా మంట పెడుతుంది. కొందరికైతే ఈ పచ్చిమిర్చి అయితే పడుతుంది మన ఒంటికి, లేకపోతే చాలా మంట వచ్చేస్తుంది చేతులకి. కాబట్టి పచ్చిమిర్చి పేస్ట్ అయితే ముందు వేసుకోవద్దు. ఎందుకంటే కలుపుకున్న తర్వాత సాల్ట్ అయితే నేను ఆ ముక్కలు కోసేటప్పుడు కళ్ళుప్పు వేసుకున్నాను కదా, సాల్ట్ చూసుకుని అయితే వేసుకోవాలి, మనకి ఎంత అవసరం అవుతుందో అంత. నేనైతే ఇదిగోండి చూసారు కదా, గ్లౌజ్ అయితే తొడిగేసుకున్నాను మంట రాకుండా. మీకైతే చెయ్యి అయితే మంట పెట్టకుండా ఉండాలనుకుంటే ఇలా గ్లౌజ్ అయితే తొడుక్కుని కలిపేసుకోండి, ఇలాగా చెయ్యి అయితే మంట పెట్టదు. తర్వాత అయితే మనకి ఆ మినపప్పు నుంచి పొట్టు వచ్చింది కదా, ఆ పొట్టులో కూడా కొంచెం అయితే నేను ఇదిగోండి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఎంత అయితే పడుతుందో అంత చూసుకుని పిండి అయితే కలుపుకుని ఇదిగోండి సాల్ట్ కూడా వేసుకోవాలి దీంట్లో. వేసుకుని ఇలా కలిపేసుకోవడమే. ఇది పొట్టు వడియాలు అంటారనమాట. ఆ పొట్టు వడియాలు కూడా కలిపేసుకున్నాము. ఇది కూడా ఉప్పు చూసుకుని బాగా కలిపేసుకున్నాము. మీకు ఇష్టమైతే దీంట్లో సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటాయి సగ్గుబియ్యం వేసుకుంటే. నేనైతే సగ్గుబియ్యం వేయలేదు. ఇదిగోండి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, పిండి అయితే సరిపోయింది. ఇప్పుడైతే
ఎండ ఎక్కువ ఉన్న ప్లేస్కి అయితే మనం తీసుకెళ్ళి పిండిని అయితే ఒక క్లాత్ అయితే వేసుకుని దాని మీద చిన్న చిన్న వడియాల్లాగా మనకి ఎంత అయితే సైజ్ సరిపోతుందో ఆ విధంగా అయితే వడియాలు పెట్టేసుకోవడమే. అది కూడా ఎండ అయితే ఎక్కువ ఉండాలి. ఎండ అయితే ఎక్కువ లేకపోతే పాడైపోతాయండి. 1 ఇయర్ అయితే నిల్వ ఉండవు వడియాలు అయితే. అదైతే చూసుకోండి, మంచి ఎండ ఉన్న టైంలోనే వడియాలు అయితే పట్టుకోండి. మనకి తెలుగు వాళ్ళకి ఏంటంటే ఏదైనా సరే సాంబార్ కానీ పప్పుచారు కానీ రసం కానీ ఏదైనా చేసుకుంటే వడియాలు అయితే కంపల్సరీ. కాబట్టి మనమైతే 1 ఇయర్కి సరిపడా వడియాలు అయితే చేసుకుంటాం. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క లైక్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye, thank you for watching.